ఈరోజే రైతు భరోసాపై రాష్ట్ర cabinet meeting. అవును, రాష్ట్ర cabinet meeting అయితే జరుగుతుందన్నమాట. ఈరోజు రైతు భరోసా పథకానికి సంబంధించి cabinet meeting అయితే జరుగుతోంది. ఆల్రెడీ మనకి రాష్ట్ర మంత్రివర్గ సమావేశం మధ్యాహ్నం 2 గంటలకు అసెంబ్లీ కమిటీ హాల్లో సమావేశం కాబోతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే ఈ భేటీలో కొత్త రెవెన్యూ చట్టం, records of rights ORR bill, Panchayati Raj చట్టం సవరణ బిల్లుపై చర్చించి ఆమోదం తెలపనున్నారు. అనంతరం ఈ బిల్లును శాసనసభలో ప్రవేశపెట్టుతుంది. ఇద్దరికి మించి పిల్లలు ఉన్నవారు కూడా పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు అనుమతించేలా పంచాయతీరాజ్ చట్టానికి సవరణ అయితే ప్రతిపాదిస్తున్నారు. ఇక రైతు భరోసాపై క్యాబినెట్ సబ్ కమిటీ చేసిన సిఫార్సులపై చర్చించి విధి విధానాలను మంత్రివర్గం ఖరారు చేయాలని చెప్పేసి భావిస్తుంది. వీటిపై శాసనసభలో చర్చ నిర్వహించనుంది. మరోవైపు యాదాద్రి, భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణం, ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై జస్టిస్ మదన్ బి లోకూర్ కమిషన్ సమర్పించిన విచారణ నివేదికను సైతం కూడా కేబినెట్ పరిశీలించి శాసనసభలో ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. ఫార్ములా ఈ రేసింగ్ వ్యవహారంలో మాజీ మంత్రి కేసీఆర్, కేటీఆర్పై కేసు నమోదు చేసేందుకు గవర్నర్ అనుమతించిన నేపథ్యంలో తదుపరి కార్యాచరణపై మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సో ఈ విధంగా కీలక మీటింగ్ అయితే జరగబోతుందన్నమాట క్యాబినెట్ ఈరోజు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.